అవతార్ మెహర్ బాబా కీ జై. అవతారుని బృందావనం డెహ్రాడూన్. ఈరోజు మనం డెహ్రాడూన్ విశేషాలను తెలుసుకుందాం. మెహర్ బాబా బాగా ఇష్టపడిన ప్రాంతం డెహ్రాడూన్. మెహర్ బాబా డెహ్రాడూన్ని తన బృందావనం అని అభివర్ణించారు. అంతేకాక డెహ్రాడూన్లో మెహర్ బాబా పర్యటించి తన పాదస్పర్శతో పవిత్రం చేశారు ఆ ప్రదేశాలను బాబా. మెహర్ బాబా డెహ్రాడూన్లో తొలిసారిగా 1953 సంవత్సరం మార్చి 23వ తేదీ, 1953 సంవత్సరం నవంబరు 1వ తేదీన రెండుసార్లు మెహర్ బాబా ఆ ప్రదేశాలలో బహిరంగ దర్శనమిచ్చారు బాబా. ఉత్తరాంచల్ రాష్ట్ర రాజధాని అయిన డెహ్రాడూన్లో మెహర్ బాబా తన ఆధ్యాత్మిక కార్యక్రమంలో భాగంగా 1941 సంవత్సరం నుండి 1953 సంవత్సరం దాకా, అంటే సుమారు 12 సంవత్సరాల నడుమ డెహ్రాడూన్ పరిసర ప్రాంతాలలో తన పాదస్పర్శతో పలు ప్రదేశాలను పవిత్రం చేశారు బాబా. ఈ సమయంలో అనేక మంది మస్తులతో బాబా తన ఆధ్యాత్మిక కార్యక్రమాలను నిర్వహించారు. డెహ్రాడూన్లోనే బాబా తాను ఉన్నతోన్నతుడను, హైయెస్ట్ ఆఫ్ the high అని ప్రకటించారు. ఈ అవతార కాలంలో మెహర్ బాబా మానవాళికి అందించిన అద్భుత గ్రంథం భగవద్ వచనం, గాడ్ స్పీక్స్ అనే ఈ గ్రంథ రచనకు శ్రీకారం చుట్టింది కూడా డెహ్రాడూన్లోనే. అలాగే విలియం డాన్కిన్ రాసిన మస్తులు భగవదోన్మత్తులు అనే గ్రంథం, ఇంకా నౌషర్వాన్ సంపాదకత్వంలో ప్రస్తుతం వెలువడుతున్న గ్లో ఇంటర్నేషనల్ ఇంగ్లీషు పత్రిక కూడా డూన్ నుండి తొలిసారిగా ప్రారంభించడం అయింది. అంతేకాదు, మెహర్ బాబా ట్రస్ట్ చైర్మన్గా చాలా కాలం పనిచేసిన బాబు కల్చూరి తొలిసారిగా బాబాను ఇక్కడే దర్శించుకున్నారు. ఇంతటి ప్రాధాన్యత గల డెహ్రాడూన్ పట్టణంలో మెహర్ బాబా చేపట్టిన అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలకు సంబంధించి పలు ప్రదేశాలు పునీతమయ్యాయి. అందులో ముఖ్యంగా మెహర్ ధామ్, మెహర్ ప్రసాద్ 1953లో మెహర్ బాబా ఇచ్చిన బహిరంగ దర్శన ప్రదేశం అది. అలాగే డెహ్రాడూన్ హరిద్వారలకు వెళ్లేదారిలో ఉన్న మెహర్ మాఫీ అంటే మంజ్రీ మాఫీ ప్రధానమైనవిగా చెప్పాలి. నవజీవన సమయంలో మెహర్ మాఫీ ప్రాంతంలో బాబా గడిపారు. ఇవి కాకుండా మెహర్ బాబా పాదస్పర్శతో పునీతమైన పవిత్ర ప్రదేశాలు డెహ్రాడూన్ పరిసరాల్లో అనేకం ఉన్నాయి. మెహర్ బాబా తొలిసారిగా బహిరంగ దర్శనం ఇచ్చిన ప్రదేశం నేటికి చెక్కు చెదరకుండా అలాగే ఉంది.
మెహర్ధామ్ అంటే స్థానిక మెహర్ ప్రేమికుల బాబా సెంటర్గా ఉంది ప్రస్తుతం. 1964 ప్రాంతంలో స్థానిక బాబా ప్రేమికురాలు ఇక్కడ తగిన స్థలాన్ని విరాళంగా ఇచ్చారు. బాబా అనుమతితో మెహర్ధాము నిర్మించారు. సుమారు 7 అడుగుల ఎత్తున గల మెహర్ బాబా నిల్చున్నట్లు పాలరాతి శిలా విగ్రహం ఇక్కడ ఉంది. మెహర్ బాబా విగ్రహానికి చక్కని దోవతి పంచ కట్టి పూలహారాలతో నిండుగా అలంకరిస్తారు ఇక్కడ. మెహర్ బాబాను దర్శించుకుందామని వెళ్ళే ప్రేమికులను ప్రేమతో బాబా పలకరిస్తున్నట్లు ఈ పాలరాతి విగ్రహం ఉంది. బాబాను దర్శించుకున్న జైపూర్లోని ఒక శిల్ప కళాకారుడు ఈ శిల్పాన్ని చెక్కి ఆనాడు సుమారు 6,000 రూపాయలకు అందించాడని స్థానిక ప్రేమికులు చెప్పారు. అలాగే మెహర్ ప్రసాద్ గురించి కూడా మనం తెలుసుకుందాం. 107 రాజ్పూర్ రోడ్లో గల మెహర్ ధామ్ నుంచి సుమారు పర్లాంగు దూరంలో మెహర్ ప్రసాద్ ఉంది. మెహరుని ప్రసాదంగా స్థానిక బాబా ప్రేమికురాలు మాతాజీ ప్రకాశవతి ఈ భవనాన్ని 1982 మార్చి 23వ తేదీన డూనికి విచ్చేసే బాబా ప్రేమికులకు వసతి సౌకర్యంగా అందజేశారు. మెహర్ ప్రసాద్ నిర్వహణ కోసం మాతాజీ ప్రకాశవతి ఒక ట్రస్టును కూడా ఏర్పాటు చేశారు. ఇక మెహర్ మాఫీ ఈ ప్రదేశం హరిద్వార్కు వెళ్లే దారిలో డూన్ నుంచి సుమారు 4-5 కిలోమీటర్ల దూరంలో ఉంది. 1949 అక్టోబర్ 16 నుంచి మెహర్ బాబా నవజీవనం గడిపారన్న సంగతి బాబా ప్రేమికులందరికీ తెలుసు. నవజీవనంలో భాగంగా మెహర్ బాబా డూన్ వచ్చినప్పుడు ఒక చిన్న కుటీరంలో నవజీవనం గడిపేందుకు వీలుగా బాబా ఆదేశాలు సూచనలను అనుసరించి మెహర్ మాఫీ ప్రదేశాన్ని ఎంపిక చేశారు. ప్రస్తుతం ఇక్కడ 900 గజాల స్థలంలో బాబా నవజీవనంలో ఏకాంతవాసం గడిపిన చిన్న గది ఉంది. ఈ గదిలో మెహరుని నిలువెత్తు చిత్రపటం ఉంది. అవతారుడు ఏకాంతంగా ఉండిన ఈ పవిత్ర ప్రదేశంలో తరచూ ప్రేమికులు సత్సంగ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అప్పట్లో డెహ్రాడూన్లో ఉంటున్న స్థానిక బాబా ప్రేమికుడు కేకే దేశాయ్ని 1949 సంవత్సరం సెప్టెంబర్ 7న బాబా తక్షణం బయలుదేరి మెహరాబాదుకు రమ్మనమని టెలిగ్రామ్ పంపారు. ఆ ఆదేశాల ప్రకారం కేకే దేశాయ్ మెహరాబాద్కి చేరుకుని బాబాను దర్శించుకున్నారు. బాబా తన నవజీవన కార్యక్రమం గురించి చెబుతూ అందులో భాగంగా తాను త్వరలో ఉత్తర భారతదేశంలో కొంతకాలం ఉండదలుచుకున్నాను అన్నారు మెహర్ బాబా.
అందుకోసం రూర్కీ, హరిద్వారు, రిషికేశు, డెహ్రాడూన్లో ఎక్కడైనా సరే తనకు అనువైన ప్రదేశం ఎంపిక చేయమని కొన్ని సూచనలు ఇచ్చారు బాబా. ఇలా ఎంపిక చేసిన ప్రదేశం ప్రధాన పట్టణానికి సుమారు 5 కిలోమీటర్ల దూరంలో ఉండాలని బాబా సూచించారు. ఆ ప్రదేశం గ్రామీణ వాతావరణాన్ని పోలి ఉండాలన్నారు. ఈ విషయాలు చాలా గోప్యంగా ఉంచాలని, కనీసం కేకీ దేశాయి భార్య కూడా చెప్పకూడదని బాబా అన్నారు. డెహ్రాడూన్లో తనకు చాలామంది పరిచయస్తులున్నారని, ముఖ్యంగా తన మిత్రుడు బాబా ప్రేమికుడే నారావాలా సహాయంతో డూన్ పరిసరాల్లో తగిన స్థలం ఎంపిక చేసేందుకు అనుమతి ఇవ్వమని కోరాడు కేకీ దేశాయ్. బాబా అందుకు అంగీకరించారు. నారావాలా తప్ప అతని కుటుంబ సభ్యులు మరెవ్వరికీ ఈ విషయాలు తెలియరాదని బాబా ఆదేశించారు. ఆదిరిమల డూన్కు 4 మైళ్ళ దూరంలో పలు ప్రదేశాలు చూసి చివరకు మంజ్రీ మాఫీ అనే గ్రామంలో ఒక ఖాళీ జాగాను ఖరారు చేశారు. ఈ ఖాళీ జాగాలో చిన్న ఇల్లు ఉంది. ఇంటిలో 2 చిన్న గదులు, వరండా ఉన్నాయి. ఈ ఇల్లు ఇక్కడి వాతావరణం బాబా చెప్పిన సూచనలకు అనుగుణంగా ఉన్నాయని భావించి ఆ ఇంటి ఫోటోలు తీసుకుని ఆ వివరాలు ఒక లేఖలో రాసి మెహ్రాజాదుకు బాబా సమాచారం నిమిత్తం కేకీ దేశాయి పంపారు. ఆ లేఖ చూసిన పిదప బాబా కేకీకి ఒక టెలిగ్రామ్ పంపారు. ఆ తర్వాత కేకీ మెహ్రాజాదుకు వెళ్ళి మెహర్ బాబాకు అన్ని విషయాలు వివరించారు. కేకీ చెప్పిన స్థలం కొనుగోలు కోసం బాబా 28,000 రూపాయలు ఇచ్చారు. ఆ తర్వాత బాబాకు ఈ వివరాలు తెలియజేస్తే కేకీని అక్టోబర్ 9న పింపల్గావ్కు రమ్మని ఆదేశిస్తూ బాబా టెలిగ్రామ్ పంపారు. ఆ మాదిరిగా కేకీ మెహ్రాజాద్ వెళ్ళి బాబాకు అన్ని విషయాలు ఆయన సమక్షంలో వివరించారు. ప్రీతమ అవతార్ మెహర్ బాబా అన్నారు, భగవంతుని కృప లేదా కరుణ కావాలంటే ఎవరైనా తమ హృదయపు లోతుల నుండి ఆయనను పిలవాలి. హృదయం లేకుండా 100 సంవత్సరాల పాటు భగవంతుని ప్రార్థించినా నీవు సాధించేది ఏమీ ఉండదు. హృదయపు లోతుల నుండి ఒక్క క్షణం ప్రార్థించినా దానిని భగవంతుడు వింటాడు. హృదయపు లోతుల నుండి ప్రార్థిస్తే ఆయన కరుణాతరంగాలు నిన్ను తాకగలవు, వాటిని అనుభూతి పొందగలవు అన్నారు అవతార్ మెహర్ బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై.